మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.
Darsi నియోజకవర్గ స్థాయి విభిన్న ప్రతిభావంతుల సమావేశం దర్శిపట్నంలో శనివారం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా టీడీపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి హాజరై మాట్లాడారు. అంగవైకల్యంతో మీరు పడే బాధలు ఒక డాక్టర్గా తనకు ఎరికేనని డాక్టర్ లక్ష్మి ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ గోనుగుండ్ల కోటేశ్వరరావు, అలాగే సంఘం అధ్యక్షులు పూదాటి సునీల్ ఆంటోనీ కుమార్, ఆర్గనైజింగ్ కార్యదర్శి సందు ఏడుకొండలు, నియోజకవర్గ అధ్యక్షులు పూసల ఓబయ్యతో పాటు నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన వికలాంగులు పాల్గొన్నారు. సమావేశంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి వారంతా మద్దతు పలికారు.
అయ్యా, నేను ప్రజలకి ఏదో విధంగా సేవ చేయాలంటే మళ్ళీ తెలుగుదేశం అని చెప్పేసి మన దగ్గరకు వచ్చాడు. మనం కూడా స్వాగతిద్దాం. మన లక్ష్మి గారికి అతను పూర్తి మద్దతు ఉంది కాబట్టి అతని మద్దతు కూడా తీసుకుందాం. అంటే అక్కడున్న ఎమ్మెల్యేలు, ఈ Darsi ఎమ్మెల్యే కాదు, ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు ఎప్పుడు వెళ్ళిపోదామని చెప్పున్నారు. చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు వస్తున్నారు. శ్రీనివాసరెడ్డి గారు చూశారు కదా, శ్రీనివాసరెడ్డి గారు పాపం చూడండి, ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ తిడతావా లేదా, తిడితే నీకు టికెట్ అని చెప్పేసి అంటే ఎందుకు తిట్టాలి నేను అని చెప్పి ఆయన కూడా మన దగ్గరకు వచ్చాడు. అంటే మనం మన దగ్గరకు వచ్చిన వాళ్ళని ఆదరించాలి, మనం ఆదరించాలి లేదా, అవునా కదా? కాబట్టి ఇక్కడున్న ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇంకా రాష్ట్రంలో చాలామంది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రాన్ని కాపాడగలుగుతారు. అందుకే వైసీపీలో ఉన్నటువంటి మంచి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, నాయకులు కావచ్చు, అదేవిధంగా ఓటర్లు కూడా తెలుగుదేశానికి వచ్చి మీరు మద్దతు, తెలుగుదేశం, బీజేపీ, జనసేనకి మద్దతు ఇవ్వండి, రాష్ట్రాన్ని కాపాడండి, భావి తరాలకి ద్రోహం చేయకుండా నిలబడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం సోదరులారా.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. గొట్టిపాటి లక్ష్మి గారికి, అన్న గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి, బాలు అన్న గారికి, వెంకట్ గారికి, సునీల్ అన్న గారికి, వీళ్ళందరికీ నమస్కారం.
అధికారంలోకి వచ్చినాక కమ్యూనిటీ హాల్, దాంట్లో మా అందరికీ వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఈ ఇస్త్రాకులు తయారు చేసేది, డిస్పోజల్ తయారు చేసేది, స్కిల్ డెవలప్మెంట్ కింద ఆ ప్రోగ్రామ్ చేయండి మేడం. మా వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. తలా 200 300 సంపాదించుకుంటారు వాళ్ళు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. అదొకటి. మీరు మా అందరికీ వాల్యూ ఇవ్వండి మేడం. ప్రతి మండలంలో మా లోన్లు ఉన్నారు. మీకు ఇంతమంది తీసుకొచ్చారంటే 175 నియోజకవర్గాల్లో ఇంతలా తీసుకొచ్చేవాడు ఎవడు లేడు. 175 నియోజకవర్గాల్లో ఒక Darsi నియోజకవర్గంలోనే ఇంత ఐక్యత ఉంది. కోటేశ్వరరావు అన్న నేను 1000 సార్లు మాట్లాడుకుని 800 సార్లు మీ గురించే మాట్లాడినా. మీకు 10 బండ్లు ఇస్తే మాకు 20 బండ్లు ఇవ్వాలి.
కార్యక్రమానికి విచ్చేసిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు నా నమస్కారాలు. వికలాంగులు అని పిలిచే వారికి ఒక జీవో తీసుకొచ్చి విభిన్న ప్రతిభావంతులు అని పిలిచేలాగా సమాజంలో ఒక గొప్ప స్థానం ఇచ్చింది మన అధినేత చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎన్నో సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం అందిస్తాము. అదే కాకుండా 5 మండలాల్లోనూ తాగు సాగునీటి కోసం, రవాణా రంగంలోనూ, విద్య వైద్య అవకాశాల కోసము, ఇంకా స్థానిక సమస్యలన్నిటి మీద మా కృషి ఉంటుంది. మీరంతా మీ ఇంటి అమ్మాయిగా, మీ కుటుంబ సభ్యురాలిగా నన్ను ఆదరించి సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
Happy birthday. మీ అందరి తరఫున మన కాబోయే ఎమ్మెల్యే గారికి.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.